అందరికీ నమస్కారం. పాండవులతో కలిసి అంపశయ్య మీద ఉన్న భీష్ముని కడకు వెళ్ళిన శ్రీకృష్ణుడు ఈ అంశాన్ని గురించి వివరించుకుందాం. వివరిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. పాండవులు భక్తి కారణంగానే త్రైలోక్య పావనులు అయ్యారు. వారు వాసుదేవుని తమ ఆధీనంలో ఉంచుకున్నారు. ఇలాగే భీష్మ పితామహుని భక్తి ప్రశంస ఉన్నంతగా అతని బల పరాక్రమ ప్రశంస లేదు. అతడు శ్యామసుందరుని అనన్య భక్తుడు. అతడు అంపశయ్య మీద పరుండి జగత్పతి అయిన జనార్దనుని చింతిస్తూ ఉన్నాడు. అతని చిత్తవృత్తి తైలధారావత్తుగా శ్రీకృష్ణ చరణాల యందు అవిచ్ఛిన్నంగా నెలకొని ఉన్నది. అందువల్లనే అతని యశో విస్తారం కావించడానికి అంత్యకాలంలో దేవదుర్లభమైన దర్శనమివ్వడానికి దేవకీనందనుడు పాండవులతో కలిసి అతని దగ్గరకు వెళ్ళడానికి నిశ్చయించుకున్నాడు. ప్రాతకాలమైంది. పాండవులందరూ గురుకులంలో ప్రతిష్ఠిత సేవకులు, పురోహితులు, మంత్రి పితామహులు భీష్ముని సమీపానికి వెళ్ళడానికి సిద్ధపడ్డారు. అందరూ తమ తమ గజ, వాజి, రథాది వాహనాలను అధిరోహించి ధర్మరాజు వెనువెంట బయలుదేరారు. కృపాచార్యుడు, ధౌమ్యుడు, వ్యాసుడు మొదలైన పాండవులకు పూజనీయులు పురోహితులు పాండవులకు ముందు నడుస్తూ ఉన్నారు. మిగిలిన వారందరూ దేవేంద్రుని చుట్టుకొని దేవతలందరూ వెళ్ళేట్లుగా ధర్మరాజును చుట్టుకొని వెళ్తూ ఉన్నారు. నగరానికి బయట అందరూ సమావేశమయ్యారు. ధర్మరాజు నలువైపులా శ్రీకృష్ణుని కోసం చూస్తూ ఉన్నాడు. కానీ శ్రీకృష్ణుడు అక్కడ కనిపించలేదు. అర్జునుని రథం కూడా ధర్మరాజు వెంట లేదు. అతడు అక్కడనే నిలుచుని ఆ శ్రీకృష్ణుని కోసం నిరీక్షిస్తూ ఉన్నాడు. ఇక్కడ భగవానుడు అర్జునుని భవనంలో ఆనందంగా ఉన్నాడు. అటూ ఇటూ వ్యగ్రభావంతో తిరుగుతూ ఉన్న అర్జునుని చూసి వాసుదేవుడు నవ్వుతూ ఇలా అన్నాడు. అర్జున, నీవు ధర్మరాజుతో కూడి భీష్మ పితామహుని కడకు ఎందుకు పోలేదు? ఇక్కడ నీవు కస్తూరి మృగంలాగా అటూ ఇటూ తిరుగుతున్నావు ఎందుకు అన్నాడు. అత్యంత ఉదాసీన భావంతో వ్యాకులత స్వరంతో అర్జునుడు ఇలా అంటున్నాడు.
ఏమి చెప్పను స్వామి, నేడు మా సారథి ఎక్కడికో వెళ్ళిపోయాడు. అతని కోసం నేను ఎదురు చూస్తున్నాను. అందువల్లనే నేను ధర్మరాజు వెంట పోలేకపోయాను. ఇది విని శ్రీకృష్ణుడు నవ్వి ఇట్లా అన్నాడు, నీ సారథిని నేనే కదా. యుద్ధమైపోయిన తర్వాత కూడా నీకు రథము తోలడానికి నాకు తప్పేట్లుగా లేదు. నీవు నన్ను కొనివేసినావు కదా అని త్రైలోక్యవందితుడైన పార్థసారథి లేచి శీఘ్రంగా అశ్వశాలకు పోయి గుర్రాలను సిద్ధం చేశాడు. సేవకులు కళ్యాలు తగిలించారు. స్వయంగా శ్యామసుందరుడు రథమునకు గుర్రాలను కట్టి కొరడాను గైకొని సారథి స్థానంలో ఎక్కి కూర్చున్నాడు. రథమును తోలుకొని పోయి అర్జునుని వాకిట నిలిపాడు. రాజా రమ్ము, రథము సిద్ధమైంది. ధర్మరాజు మన కోసం ఊరి బయట కనిపెట్టుకొని ఉంటాడు. అర్జునుడు నవ్వుతూ, నా సారథి గొప్ప దీర్ఘసూత్రుడు. ఇద్దరును నవ్వుకొని పరస్పరం కౌగిలించుకొని ఇద్దరును రథం మీద కూర్చుని పయనం సాగించారు. దూరము నుండే ధర్మరాజు కపిధ్వజ చిహ్నితమైన గాండీవి రథము యొక్క శబ్దాన్ని విన్నాడు. శ్యామసుందరుడు కూడా వస్తున్నాడు అను సంగతి తెలుసుకొన్నాడు. ఇద్దరును ధర్మరాజును సమీపించి ప్రణామం చేశారు. ధర్మరాజు అర్జునునితో ఇలా అన్నాడు, తమ్ముడా, మీరింత ఆలస్యంగా ఎందుకొస్తున్నారు? నిద్రపోతున్నారా ఏంటి అని అంటే కపట గంభీరతను చూపుతూ అర్జునుడు ఇలా అన్నాడు, రాజా, నా ఈ సారథి చాలా ఆలస్యం చేసే మనిషి. మీరు రాజులు, ఈ అపరాధానికి సారథిని దండించాలి అన్నాడు. ధర్మరాజు నవ్వి, తమ్ముడా, నీ సారథిని దండించు సామర్థ్యం ఎవరికున్నది? అతడే అతనికి ఇష్టమైన వానిని కృప చూపిస్తాడు, లేనివానిని దండిస్తాడు. నీ ఈ సౌభాగ్యం నాకు చాలా ఈర్ష్యగా ఉన్నది. అంత శ్యామసుందరుడు ఇలా అన్నాడు, ధర్మరాజా, నేడు నేను రావాలని అనుకోలేదు. మీలో మీరు తాత మనమలు చూసుకుంటారు అనుకున్నాను. అయినను నాకక్కడ విశేష ఆవశ్యకమైన కార్యం లేదు అని నిశ్చింతగా కూర్చున్నాను. ఇంతలోనే నీ చిన్న తమ్ముడు నా రథం తోలాలని ఆజ్ఞాపించాడు. అందుకని నేను రావలసి వచ్చింది అన్నాడు. ఈతడు నాకు రాజయ్యాడు. ఈతని ఆజ్ఞను పాలింపకపోతే నాకు మేలే లేదు. ఈ చిక్కులో ఆలస్యమైంది. మీరు మమ్మల్ని మా కోసం ప్రతీక్షిస్తూ చాలాసేపు నిలువవలసి వచ్చినట్లున్నది. ఇప్పుడిక పదండి వెళ్దాం అని అందరూ ధర్మరాజును చుట్టుకుని బయలుదేరారు. అనేకములైన కథలను చెప్తూ పరశురామ సరోవరం, శమంతక పంచకం, కురుక్షేత్రం దాటి మహాత్మ్యములను వినిపిస్తూ శ్రీకృష్ణుడు కురుక్షేత్రమును గూర్చి మహాత్మ్యములను వినిపిస్తూ శ్రీకృష్ణుడు ధర్మరాజు వెనువెంట నడుస్తూ ఉన్నాడు. అందరూ కురుక్షేత్ర యుద్ధ రంగంలో చనిపోయిన యోధుల యొక్క గజ తురగముల యొక్క అసంఖ్యాకములైన చనిపోయిన తుండెములను చూశారు. అవన్నీ కుళ్ళిపోయి ఉన్నాయి. వాటి నుండి దుర్గంధం వెలువడుతూ ఉన్నది. రక్త నదులు ఎండిపోయాయి. రక్తం ఎండిపోయి అట్టలు కట్టి ఉన్నది. మాంసభోజులగు కంక గృధ్రాది పక్షులు ఇటు అటు ఎగురుతూ ఉన్నాయి. ఇలా ఉన్న ఆ సమరభూమిని చూస్తూ అందరూ శరశయ్య మీద పడి ఉన్న పితామహుని దగ్గరకు చేరుకున్నారు. అత్యంత సమీపమునకు వెళ్ళగానే అందరూ తమ తమ వాహనాల నుండి దిగి కాలినడకన పితామహుని దగ్గరకు వెళ్ళారు. జనార్దన, మనమందరికంటే ముందుగా వెళ్దాం అని ధర్మరాజు అన్నాడు. అంత శ్రీకృష్ణుడు, రాజా, నేనందరికంటే వెనుక వచ్చు సేవకుడను. మీరందరూ ముందుగా వెళ్ళి పితామహునకు పాదాభివందనం చేయండి. నేను గుర్రాలను విడిచిపెట్టాలి. వాటిని మేతకు విడిచి ఇతర సారథులందరితో తోడ వెనుక వస్తాను. మీరందరూ వెళ్ళవచ్చు అన్నాడు. ధర్మరాజు మీ చిత్తమును అనుసరించియే అని తన సోదరులతో పితామహుని కడకు వెళ్ళాడు. ఆ సమయంలో అతడు కన్నులు మూసుకొని స్తవరాజం చేస్తున్నాడు. పురాణ పురుషుడైన పురుషోత్తముని ధ్యానిస్తూ ఉన్నాడు. అతని పెదవులు కదులుతున్నాయి. సంధ్యా సమయంలో కమలాలు ముకుళింపగా వాని నుండి మంచు బిందువులు ఎలా రాలుతూ ఉంటాయో అలాగే అతడు కన్నులు మూసుకొంటే కన్నుల నుండి కనుకొనకుల నుండి అశ్రుబిందువులు నేలపై పడుతూ ఉన్నాయి. అతడు ధ్యానమగ్నుడయ్యాడు. అతని శరీరం నుండి దివ్య ప్రకాశం బయలువెడలుతూ ఉన్నది. సూర్యుడు తన కిరణాలను నేల మీద పాతి దాని మీద నిద్రిస్తున్నాడా అన్నట్లుగా అతడు శరశయ్యపై పడుకొని ఉన్నాడు. ఘనీభూతమైన విద్యుత్తును ఎవరైనా బాణములపై పెట్టినారా ఏమి అనేట్లుగా అతడు ప్రకాశిస్తూ ఉన్నాడు. ఈర్ష్యాళువులు బలవంతులు అయిన అసురులు బాణములచే దేవేంద్రుని కొట్టి నేల మీద పడవేయగా అతడు దేవత అగుటచేత నేలను తాకగానే మధ్యన కేవలం శరీరమునకు గుచ్చుకొనిన బాణముల సహాయంన పడి ఉన్నాడా అనేట్లుగా ఉన్నాడు. దేవేంద్రునిలాగా అతని సువర్ణమండిత కిరీటం మెరుస్తూ ఉన్నది. అతని కర్ణకుండలాలు ఇప్పటికీ అతని కపోల శోభను ఇనుమడింపచేస్తున్నాయి. చామరపు వెంట్రుకల వలె స్వచ్ఛముగా తెల్లగా అస్తవ్యస్తంగా పడి ఉన్నాయి. తెల్లని ఈకలు గల పర్వత పక్షి తన రెక్కను జాపి చంద్రకాంత శిలపై విశ్రమించినదా అన్నట్లుగా ఉన్నారు. అతని తెల్లని గడ్డము హృదయం మీద శాంతంగా విశ్రాంతి తీసుకుంటూ ఉన్నది. అతడు అవిచల భావంతో వేదనను పొందకుండానే పరాత్పరుని ధ్యానిస్తూ ధ్యానంలో నిమగ్నుడై ఉన్నాడు. ధర్మరాజు మెల్లగా వెళ్ళి కిరీటయుక్తుడై శిరస్సుతో పాదాభివందనం గావించాడు. నేత్ర అశ్రువుల యొక్క ఉష్ణ జలంచే పాద్యంగా చేసి అతడు పితామహుని పాద ప్రక్షాళనం గావించాడు. ఆ తరువాత సోదరులందరూ అతని చరణాల మీద పడ్డారు. పాదములందు అశ్రువులు పడుట చేత, కిరీటములు తగులుట చేత అతని ధ్యానానికి భంగం కలిగింది. విశాల కమల దళముల లాంటి అరుణ నేత్రాలతో కృపాభరితమైన దృష్టులతో అతడు పాండవులను గాంచి, యుధిష్ఠిరా, నీవు వచ్చావా? మంచి పని చేశావు నాయనా అన్నాడు. ఇట్లనుచూ ఉండగానే అతని నేత్రాలు చంచలములైపోయాయి. అతడు పాండవులలోనూ వారి అనుచరులలోనూ సేవకులలోనూ ఎవరినో వెతుకుతూ ఉన్నాడు. శరశయ్యపై పడి ఉన్న ఆయన ఆ వృద్ధ రాజర్షి పాండవ సహచరులపై విహంగమ దృష్టిని బరపి కొంచెం నిరాశాస్వరంతో, నాయన్లారా, మీరెవరెవరు వచ్చినారు నాయన అన్నాడు. ధర్మరాజు పితామహుని అభిప్రాయాన్ని గ్రహించాడు. పితామహుని కన్నులు జనార్దనుని వెతుకుతూ ఉన్నట్లుగా గ్రహించి ఇట్లా అన్నాడు, తాత, మేము సోదరులమందరం వచ్చాము. శ్యామసుందరుడు శ్రీకృష్ణుడు కూడా వచ్చాడు అన్నాడు. ఇది వినగానే ఆ వృద్ధుని ముఖమండలం అత్యంత ఆనందంగా వెలిగిపోయింది. వెంటనే అతని ముఖమునందు విద్యుత్తులాగా ఆనందం వెలిగింది. అతని ఉత్సుకతను అణచుకుంటూ ఇలా అన్నాడు, శ్యామసుందరుడు కూడా వచ్చినాడా? అతడు కనబడుటలేదే అని అంటూ ఉండగానే సారథులందరితోడను కూడి చేత కొరడాను ధరించి వస్తూ దూరమున ఉండియే పితామహుని పూజనీయ చరణాలకు పార్థసారథి ప్రణామములు అన్నాడు. ఇది వినునప్పటికీ పితామహుని కన్నుల నుండి అశ్రువులు వర్షంలాగా కురిశాయి. కంఠము గద్గదమయ్యింది. హృదయం వేగంగా కొట్టుకుంటూ ఉన్నది. గద్గద కంఠం చేత అతడు ఈ మాత్రం అనగలిగాడు, నేను పార్థసారథినే చింతిస్తున్నాను. అతడు కృపతో దీనుడను హీనుడను సాధనా విహీనుడను అగు నన్ను చూడడానికి స్వయంగా వచ్చి ప్రత్యక్ష దర్శనమిచ్చాడు. వాసుదేవ రమ్ము, నన్ను కృతార్థుని చెయ్యి అంటూ బాణముల చేత నొచ్చిన తన చేతులను ఎత్తుటకు ప్రయత్నిస్తున్నాడు. ఆ సమయంలో వెంటనే వాసుదేవుడు చేతిలోని కొరడాను పారవైచి పరుగిడి వచ్చి పసిబిడ్డ తల్లి వడిలో దాగినట్లు అతడు తన శిరస్సును పెద్ద తెల్లని గడ్డముండిన పితామహుని వక్షస్థలమందుంచాడు. అతని ఉంగరములు తిరిగిన నల్లని ముంగురులు గల శిరస్సును పితామహుని తెల్లని గడ్డం మీద ఉంచుట వల్ల అది ప్రయాగ తీర్థమందు గంగాయమున సంగమం వలె ఉన్నది. పితామహుడు చాలా కష్టంతో రక్తరంజితమైన బాణాల చేత నొచ్చిన తన హస్తమును శ్రీకృష్ణుని చరణముల వైపునకు చూశాడు. అతని పాదములు అందలేదు. ఇంతలోనే దానిని శ్యామసుందరుడు ఎత్తి నీటితో నిండిన తన కన్నులకు అద్దుకున్నాడు. ఇంతలోనే గొప్ప గొప్ప జడలు ధరించిన ఋషులు మహర్షులు భీష్మ పితామహుని చూడడానికి వచ్చారు. వారందరూ వారి తప ప్రభావం చేత దీప్తివంతమగు అగ్నిలాగా ప్రకాశిస్తూ ఉన్నారు. వారిలో చాలామంది దేవర్షులు, రాజర్షులు, బ్రహ్మర్షులు, మహర్షులు ఉన్నారు. వారిలో పర్వత, నారద, ధౌమ్య, వ్యాస, బృహదశ్వ, భరద్వాజ, పరశురామ, వశిష్ఠ, ఇంద్ర, ప్రమద, త్రిత, గృత్సమద, అసిత, కక్షీవంత, గౌతమ, అత్రి, విశ్వామిత్ర, సుదర్శన, శుకదేవ, కశ్యప, అంగీరస, ఆకృత, వృణాది ముఖ్యులు ఉన్నారు. అందరి యొక్క శిష్య ప్రశిష్యులు, పుత్ర పౌత్రులు కూడా వెంట ఉన్నారు. అందరూ వివిధములైన నియమాలను వలన పుట్టినవారే. మహర్షులందరూ రావడం చేత ధర్మరాజు తన సోదరులతో సంభ్రమంతో ఆదరపూర్వకంగా లేచి నిలబడి నమస్కారం చేశారు. వాసుదేవుడు కూడా లేచి ఆ మహర్షులకు అభ్యుత్థానం చేశాడు. లేవజాలని శంతన నందనుడు భీష్ముడు పడుకొని ఉండియే మహర్షులందరకు సత్కారము గావించి ధర్మరాజు చేత వారందరకు యథోచిత పూజలు గావింపజేశాడు. తాను పురాణ పురుషుడైన శ్రీకృష్ణునకు మానస పూజ గావించాడు. ఎందుకంటే ఆతడు ఈతని అంతఃకరణములో ఎల్లప్పుడూ ఉంటాడు. ఆతడు ఈ పాంచభౌతిక దేహాన్ని తన మాయ చేత లోకుల మోహం పెట్టుతూ ఉంటాడు. వాస్తవంగా ఆతడు మాయకు అతీతుడు, మాయాధీశ్వరుడు, జగన్నాథుడు. మునులందరూ వచ్చి గంగాపుత్రుడైన భీష్మునిని అందరూ కుశలములు అడిగారు. తరువాత కథను ఇంకొక వీడియోలో చెప్పుకుందాం. ధన్యవాదాలు.